Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ రోజున మనకైతే జూన్ రెండో తారీఖు ఎంతమంది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా మనకైతే మన సీతక్క గారు చెప్పడం జరిగిందండి. అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే పథకం ప్రారంభించిన రోజున ఒక మాట అయితే ఇచ్చారు. సో ఆ మాట ప్రకారంగా మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఏ విధంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని నేను చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో వీడియోని అయితే లైక్ అయితే చేశారు కదా. ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ రోజు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ మాత్రం విడుదల చేయలేదండి. గతంలో చూసుకుంటే ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయంటే మనకి డబ్బులు వచ్చిన తర్వాత అయితే తెలుస్తుందండి. గతంలో చూసుకుంటే రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే ఈ నెల నుంచి అయితే ఇస్తున్నాం. మళ్ళీ మిగతా కొత్త వాళ్ళకైతే వచ్చే నెలలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పారండి. ఎందుకంటే ఇప్పుడు మనకి దీనికి బడ్జెట్ కేటాయించి చాలా రోజులు అవుతున్నాయి అని చా ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఎందుకు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు, మాటలేనైంది ఏంటి చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు కాబట్టి చాలా సంతోషం అనుకోవచ్చు. మనకి డబ్బులు కూడా మనకైతే వెంటనే అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నెల నుంచి మాత్రం అందరికైతే వచ్చేస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ రోజున సాయంత్రం వరకు అయితే మీలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చిందో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు.